పాత టీవీ, డబ్బా టీవీ తీసుకొచ్చినందుకు 7000 రూపాయల డిస్కౌంట్. Welcome to Surendra Mobiles. అన్న, 43 ఇంచెస్ LG TV. ఈ టీవీ కొనడానికి ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రజెంట్ ఇది ఆన్లైన్ లో ఏ ప్రైస్ ఉంది? మనం ఎంత డిస్కౌంట్ ఇచ్చాం? పనికిరాని ఇంట్లో పక్కన పడేసిన పాత టీవీ, డబ్బా టీవీ తీసుకొచ్చినందుకు 7000 రూపాయల డిస్కౌంట్. ఒకసారి మీరే ఆలోచించండి. ఈ మోడల్ నెంబర్ చెప్తా, ఆన్లైన్ లో చెక్ చేసుకోండి. 36,000 రూపాయలు ఉంటుంది. దాన్ని మనం పాత టీవీ తీసుకొని 7000 రూపాయలు తగ్గించాం. అన్న, ఏ ఊరన్నా?
తాడిపత్రినా.
తాడిపత్రి. తాడిపత్రినా? తాడిపత్రి పక్కన.
పల్లె.
తాడిపత్రి పక్కన పల్లె. సో ఫేస్బుక్ లో చూసి మీరు ఎవరైతే అన్న తాడిపత్రి నుంచి వచ్చి ఈ టీవీ కొనుక్కున్నాడు, 36,000 రూపాయలు LG official website లో ఉంది. కానీ మనం ఏదైతే లో ప్రైస్ ఉందో, ఏ సైట్ లో అయితే లో ప్రైస్ ఉందో దాన్ని బేస్ చేసుకొని దాని మీద మీ పాత టీవీ తీసుకొని 7000 రూపాయలు తగ్గించి ఇచ్చాం. సో హ్యాపీ నాన్న?
హ్యాపీనా.
మీరు టీవీ చూసారా షాప్ లో? ఓపెన్ చేసి చెక్ చేసి చూపించారా? అక్కడ డెమో టీవీ ఉంటుంది ఆల్రెడీ. క్వాలిటీ బాగుందా? ఇబ్బంది ఏం లేదా?
ఇబ్బంది ఏం లేదు.
సో మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. టీవీ కొనేటప్పుడు ఒక్కసారి మా స్టోర్కి వచ్చేయండి. మీ ఇంట్లో పనికిరాని స్క్రాప్ టీవీ, పక్కన పడేసిన టీవీ ఏదైనా తీసుకురండి. ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుంది. సెలెక్టెడ్ మోడల్స్ పైన ఉంటుంది. మీకు కావాల్సిన మోడల్ అయితే ఉండదు. మనం ఏదైతే వీడియోలో చెప్తున్నామో ఆ మోడల్ తీసుకుంటేనే ఉంటది. ఒకసారి ఈ మోడల్ నెంబర్ కూడా చూపిస్తా. 43UA82506LA. ఇది AI technology TV, 2025 model, AI technology, full HDR 10, Q7 processor, 4K టెక్నాలజీతో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఈ టీవీ. సో మీరు కూడా ఇలాంటి టీవీ కొనాలనుకుని మీ ఇంట్లో టీవీ పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడే మా స్టోర్కి వచ్చేయండి. తెలుసు కదా, సురేంద్ర మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, నంద్యాల జిల్లా, ఆళ్ళగడ్డ. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం లభిస్తాయి. మొబైల్స్ తో సహా టోటల్ A to Z ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు మొత్తం లభిస్తాయి. Thank you అండి.